Ration కార్డులు వెంటనే మంజూరు చేయాలని బీఎస్పీ సిద్దిపేట అసెంబ్లీ అధ్యక్షులు పుల్లూరు ఉమేష్ డిమాండ్ చేశారు. ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రేషన్ కార్డుల కోసం ఉపసంఘం, కమిటీలు అంటూ కాలయాపన చేసే పనులు ప్రభుత్వం మానుకోవాలన్నారు. ఎంతో మంది కొత్తగా పెళ్లైన వారు, వలస వెళ్లిన వాళ్ళు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారన్నారు. అద్దె ఇంట్లో ఉన్న వారికి గృహజ్యోతి, గ్యాస్ సబ్సిడీ, రైతు రుణమాఫీ వంటి వాటికి రేషన్ కార్డు ప్రామాణికంగా పెట్టిన ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడం ఏంటని ప్రశ్నించారు. కాంగ్రెస్ సర్కారు కూడా గత ప్రభుత్వం వేసిన దారిన వెళ్తూ ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. ప్రజల అభిష్టం మేరకు రాష్ట్ర పరిపాలన కొనసాగించాలని డిమాండ్ చేశారు.
అయితే ఈరోజు మేము ప్రధానంగా ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం మరి రేషన్ కార్డులు మంజూరు చేయాలని చెప్పేసి మరి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు 10 సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వకుండా ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏం అందకుండా చెప్పేసి అందలేవు కాబట్టే ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పి మరి మీకు అవకాశం ఇస్తే దాదాపు మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ సంవత్సరం దగ్గరికి కావస్తున్నా కానీ మరి అబద్ధపు మాటలు చెప్తూ మరి దానికి ప్రెస్ మీట్ పెడుతూ దీనికి మేము మినిస్టర్ క్యాబినెట్ పెడుతున్నాం, సవరణలు చేస్తున్నాం అని చెప్పేసి మరి సంవత్సరం దగ్గరికి వస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు మరి దిక్కులేనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తక్షణమే మరి ప్రజల సౌకర్యార్థం మరి ఈ రానున్న వీలైనంత తొందరగా ప్రజలకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చి వాళ్ళకు ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందజేయాలని కోరుతున్నాము.
అరచేతిలో వైకుంఠం చూపించిన కాంగ్రెస్ పార్టీ మరి అంత ఉత్తుదే. ఇటు రైతు రుణమాఫీ కానీ లేనిపోని ఆంక్షలు పెడుతూ ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి కాలేదు. అదే కాకుండా గృహజ్యోతి కానీ వాళ్ళు చెప్పిన సమస్తం అన్నీ ఏదో ఒకటి కూడా అమలు చేయకుండా నాన్స్ ధోరణి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో మీకు శాసనసభ ఎలక్షన్లు మీరు మా సత్తంగా చూపిస్తాం. ప్రజలకు నిజాన్ని తెలిపించి మీ బండారం బయటపెడతామని తెలియజేస్తూ ఇప్పటి నుంచి మిమ్మల్ని ఎక్కడ దొరికితే అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీరు చెప్పిన మాటలకు చేసే మాటలకు పొంతన లేదు. ఏ ఒక్క పని సక్రమంగా నడిచిన రోజులు లేవు. ఎక్కడ కానీ మహిళలపై దాడులు ఇవే తప్ప మీరు చేసింది మళ్ళీ పాత పద్ధతి పేన మీద కూడా నిలబడేట అయిపోయిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ప్రజలు లేనిపోని ఆశలు కల్పించి అధికారం చేపట్టి మళ్ళీ అదే పాత ధోరణిలో నడుస్తున్నది. ఖచ్చితంగా దీన్ని మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం.